బ్రహ్మాండమైన సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రేపు కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంబడే ప్రతి పేద కుటుంబానికి 6,000 రూపాయలు ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రతి కుటుంబానికి సర్కారు కొలువు చేసేవాళ్లకు ఎట్లయితే నెల నెల మొదటి తారీఖు నాడు జీతం వస్తుందో ప్రతి పేదవాడి కోసం కూడా కనీస ఆదాయ పథకం పేరు మీద ప్రతి పేద కుటుంబానికి ప్రతి నెల మొదటి తారీఖు నాడు 6,000 రూపాయలు ఇవ్వడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా మన నియోజకవర్గంలో వివిధ రాష్ట్రాల వాళ్ళు, వివిధ జిల్లాల వాళ్ళు, అన్ని కులాలు, మతాలు, ప్రాంతాలు, అన్ని భాషల వాళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు. మరి వీళ్ళందరినీ కలిపి ముందుకు నడిపించాలన్నా మన ప్రాంతంలో కూకట్పల్లి ప్రాంతాన్ని తీసుకుంటే సున్నం చెరువు నుంచి ఇక్కడుండే మూసాపేట వరకు కనీసం ఆ కాలువల మీద కప్పేసే పరిస్థితి లేదు. మన ప్రకాష్ నగర్ లేకపోతే మన ఈ ప్రాంతంలో శ్యామ్లాల్ బిల్డింగ్ ప్రాంతంలో 4 రోజులకు 5 రోజులకు కూడా తాగడానికి నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ కౌన్సిలర్లు టీఆర్ఎస్ వాళ్ళే, కార్పొరేటర్లు టీఆర్ఎస్ వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎమ్మెల్సీ వాళ్ళే, మంత్రులు వాళ్ళే, ముఖ్యమంత్రి కూడా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే. మరి ఇవాళ పేదోళ్ళ దగ్గరికి ఎవరు వస్తలేరు, పేదోళ్ళ సమస్యలు పరిష్కరిస్తలేరు. మరి పేదోళ్ళ సమస్యలు పరిష్కారం కానప్పుడు ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళు ఒక్కరైనా ఉండాలి కదా. ఈ ప్రభుత్వం పేదవాళ్ళకి సహాయం చేయకపోతే పేదవాళ్ళు పోయి చెప్పుకోవడానికి ఎవరన్నా పెద్ద దిక్కు ఉండాలి కదా. ఇవాళ అన్ని పదవులు కేసీఆర్కి ఇచ్చిండ్రు, ఆయన ముఖ్యమంత్రి అయిండు. ఇంకా ఇప్పుడు ఆయన పదవికి వచ్చిన ప్రమాదం ఏం లేదు. 4 సంవత్సరాల 9 నెలలు ఆయన కుర్చీలో పదిలంగా పైలంగా కూర్చునే అవకాశం ఉంది. ఒకవేళ ఆయన కుర్చీలోకి ఏమైనా దిగాల్సి వస్తే కొడుకో బిడ్డలో అల్లుడో ఎవరైనా వాళ్ళ ఇంట్లో దించాల్సిందే తప్ప తెలంగాణ ప్రజలు దించే పరిస్థితి ఏమి లేదు.
Subscribe us and press the bell icon for more interesting updates.